కొత్త రేషన్ కార్డుల కోసం ఎంతగానో ఎదురు చూస్తున్న వారికైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనేది ఒక చల్లటి కబురు అందించింది. ఫిబ్రవరి ఆరవ తేదీ నుండి కొత్త రేషన్ కార్డులకైతే దరఖాస్తులు స్వీకరిస్తామని చెప్పారు. ఎవరైతే కొత్తగా పెళ్ళైన వారు ఉంటారో వారు ఖచ్చితంగా కొత్త రేషన్ కార్డు పొందాలంటే వారి దగ్గర ఈ డాక్యుమెంట్స్ అనేవి ఉండాలని చెప్పారు. అలాగే రేషన్ కార్డులో ఏవైనా మార్పులు చేర్పులు చేసుకోవాలన్నా కూడా అవకాశం కల్పిస్తామని చెప్పారు. అలాగే చిన్నపిల్లల్ని రేషన్ కార్డులోకి యాడ్ చేయాలన్నా కూడా ఖచ్చితంగా మీ దగ్గర ఈ సర్టిఫికెట్స్ ఉండాలని చెప్పారు. అలాగే ఒకే రేషన్ కార్డులో జంట కుటుంబాలు ఉన్నా కూడా వారిని స్ప్లిట్టింగ్ ద్వారా వేరొక రేషన్ కార్డు పొందవచ్చని చెప్పారు. మొత్తానికి కొత్త రేషన్ కార్డు కావాలంటే ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి, పిల్లల్ని రేషన్ కార్డులోకి యాడ్ చేయాలంటే ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి, అలాగే స్ప్లిట్టింగ్ ద్వారా వేరే ఒక కార్డు పొందాలంటే ఏమేమి డాక్యుమెంట్స్ ఉండాలి అనే విషయాల గురించి మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒకటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్ని ఇస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాల్లోనికి వెళ్తే కొత్త రేషన్ కార్డుల కోసం ఏపీ రాష్ట్ర ప్రజలైతే చాలా ఎదురు చూస్తున్నారు. వారందరినీ దృష్టిలో పెట్టుకుని సీఎం చంద్రబాబు గారు ఈ ఫిబ్రవరి ఆరవ తేదీ నుండి అయితే కొత్త రేషన్ కార్డులకు అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేశారు. కొత్త రేషన్ కార్డులు పొందాలంటే ఖచ్చితంగా మీ దగ్గర ఆధార్ కార్డు అనేది ఉండాలి, మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది ఉండాలి, అలాగే గ్రూప్ ఫోటో ఉండాలి. ఈ మూడు మీ దగ్గర ఉంటే మీకు కొత్త రేషన్ కార్డు అనేది వస్తుంది. అలాగే పిల్లల్ని రేషన్ కార్డులోకి యాడ్ చేయాలన్నా కూడా ఖచ్చితంగా పిల్లల యొక్క ఆధార్ కార్డులు అనేవి ఉండాలి, అలాగే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్లు అనేవి ఉండాలి, అలాగే కుటుంబం యొక్క మొత్తం గ్రూప్ ఫోటో ఉండాలి, ఒక అప్లికేషన్ ఫామ్ ఉండాలి. ఇవన్నీ మీ దగ్గర ఉంటే మీరు కూడా మీ పిల్లల్ని రేషన్ కార్డులోకి యాడ్ చేయొచ్చు. అలాగే స్ప్లిట్టింగ్ ద్వారా వేరొక రేషన్ కార్డు పొందాలన్నా కూడా ఖచ్చితంగా మీ ఆధార్ కార్డులోనే ఉండాలి, గ్రూప్ ఫోటో ఉండాలి. ఇవి ఉంటే మీరు కూడా స్ప్లిట్టింగ్ ద్వారా వేరొక రేషన్ కార్డు పొందవచ్చు. ఈ కొత్త రేషన్ కార్డుల గురించి అలాగే రేషన్ కార్డులోని మార్పులు చేర్పుల గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి, మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోని ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. అలా షేర్ చేయడం ద్వారా వారు కూడా విషయాన్ని తెలుసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కండి. అలా నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.